హాయ్ హలో, Nagababu ఇక్కడ మీతో మాట్లాడుతున్నాను. మన Nagababu info ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు మనం చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. జీవితం కష్టంగా అనిపిస్తుందా? ఏది చేయలేకపోతున్నట్లు ఉందా? ధైర్యం కోల్పోకండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీ జీవితాన్ని ఆర్థికంగా, మానసికంగా ఎలా మెరుగుపరుచుకోవాలో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ముందుగా మనం ఎలా ఉన్నామో అర్థం చేసుకోవాలి. మన బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి అని తెలుసుకోవాలి. మన బలాలతో ముందుకు సాగుతూ బలహీనతలను అధిగమించడానికి ప్రయత్నించాలి. మనసులో ఏమనుకుంటున్నామో గుర్తించి వాటిని ఎలా నియంత్రించుకోవాలో నేర్చుకోవాలి. కోపం, అసూయ, ద్వేషం లాంటివి మనల్ని నాశనం చేసుకునేలా చేస్తాయి. ధ్యానం, యోగా వంటివి మన మనసును ప్రశాంతంగా ఉంచడంలో సహాయపడతాయి. ప్రతిరోజు కొంత సమయం ధ్యానం చేస్తే మన ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి, ఏకాగ్రత పెరుగుతుంది. యోగా ద్వారా శరీరానికి, మనసుకు సమతుల్యం ఏర్పడుతుంది. మంచి పుస్తకాలు చదవడం, మనసుకి బలం చెప్పే వీడియోలు చూడడం వంటివి ఇవి కూడా మన ఆలోచనలను మంచి దిశగా మరలుస్తాయి. జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కోవడానికి ఈ మంచి ఆలోచన విధానం మీకు ఎంతో తోడ్పడుతుంది. జీవితంలో విజయం సాధించాలంటే కష్టపడి పనిచేయడం ముఖ్యమే. కానీ ఎక్కువ పనిచేసి అనారోగ్యానికి గురి కాకూడదు. మన శరీరానికి, మనసుకు తగినంత విశ్రాంతి ఇవ్వాలి. మనకు ఇష్టమైన హాబీలు, కార్యకలాపాల్లో పాల్గొనడం ద్వారా మనసుకు, శరీరానికి విశ్రాంతి లభిస్తుంది. చిత్రలేఖనం, సంగీతం, నృత్యం, క్రీడలు వంటి వాటిలో పాల్గొనడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. అంతేకాకుండా కొత్త విషయాలు నేర్చుకోవడం వల్ల మన మెదడు చురుగ్గా పనిచేస్తుంది. ప్రకృతిలో సమయం గడపడం కూడా మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. ఉదయం లేచి నడకు వెళ్ళడం, పార్కులో కొంత సమయం గడపడం వల్ల మనసుకు, శరీరానికి ఎంతో మేలు జరుగుతుంది. మన ఆరోగ్యమే మన సంపద. అందుకే మంచి అలవాట్లను అలవర్చుకోవడం చాలా ముఖ్యం. ప్రతిరోజు సరైన సమయానికి నిద్రపోవడం, శరీరానికి బలం చేకూర్చే ఆహారం తీసుకోవడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వంటివి మన ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు సహాయపడతాయి. తగినంత నిద్ర లేకపోతే అలసట, ఏకాగ్రత లోపం వంటి సమస్యలు వస్తాయి. అందుకే ప్రతిరోజు కనీసం ఏడు నుండి ఎనిమిది గంటలు నిద్రపోవడం చాలా ముఖ్యం. పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు వంటి పోషక విలువలు కలిగిన ఆహారం తీసుకోవాలి. జంక్ ఫుడ్, కార్బోహైడ్రేట్లు ఎక్కువగా ఉండే ఆహారం తీసుకోవడం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. కష్ట సమయాల్లో స్నేహితులు, కుటుంబ సభ్యుల సహాయం మనకు ఎంతో అవసరం. మన సమస్యలను వారితో చెప్పుకోవడం వల్ల మనసుకు ఉపశమనం లభిస్తుంది. వాళ్ళు చెప్పే సలహాలు, సూచనలు మన సమస్యలకు పరిష్కారం చూపడంలో సహాయపడతాయి. కొన్నిసార్లు మనం ఒంటరిగా ఉండి సమస్యలను ఎదుర్కోలేకపోవచ్చు. అలాంటి సమయాల్లో స్నేహితులు, కుటుంబ సభ్యుల సహాయం మనకు ఎంతో అవసరం. ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఎత్తుపల్లాలు ఉంటాయి. కష్ట సమయాల్లో ధైర్యంగా ఉండి స్నేహితులు, కుటుంబ సభ్యుల సహాయంతో ముందుకు సాగాలి.
ధ్యాన, యోగా వంటివి మన మనసును ప్రశాంతంగా ఉంచడంలో సహాయపడతాయి. ప్రతిరోజు కొంత సమయం ధ్యానం చేస్తే మన ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి, ఏకాగ్రత పెరుగుతుంది. యోగా ద్వారా శరీరానికి, మనసుకు సమతుల్యం ఏర్పడుతుంది. ధ్యానం చేయడం వల్ల మన ఆలోచనలు అదుపులోకి వస్తాయి. కోపం, ఆందోళన, బాధ వంటి సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. యోగా ద్వారా శరీరం, మనసు రెండూ ఆరోగ్యంగా ఉంటాయి. ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం కొంత సమయం ధ్యానం, యోగా కోసం కేటాయిస్తే మన ఆరోగ్యం, ఆనందం మెరుగుపడతాయి. కొన్ని సమస్యలు మనం ఒక్కరే పరిష్కరించుకోలేకపోవచ్చు. అలాంటప్పుడు తెలిసిన వాళ్ళ సహాయం తీసుకోవడం మంచిది. వైద్యాలు, మనసు గురించి చెప్పేవాళ్ళు, డబ్బు విషయాలు చెప్పేవాళ్ళు వంటి వారి సలహాలు మన జీవితాన్ని మెరుగుపరుచుకోవడంలో సహాయపడతాయి. శరీరానికి సంబంధించిన సమస్యలు ఉన్నప్పుడు వైద్యులను అడగాలి. మనసుకి సంబంధించిన సమస్యలు ఉన్నప్పుడు మనస్తత్వవేత్తలను అడగాలి. డబ్బు సమస్యలు ఉన్నప్పుడు ఆర్థిక సలహాదారులను అడగాలి. సహాయం అడగడం మంచిదే, కానీ అది తప్పు కాదు. సరైన సమయంలో సరైన వ్యక్తుల నుండి సహాయం తీసుకుంటే మన జీవితంలో ఎదురయ్యే అనేక సమస్యలను పరిష్కరించుకోవచ్చు. జీవితంలో ఎదురయ్యే సవాళ్లను అధిగమించడానికి మంచి ఆలోచన విధానం చాలా ముఖ్యం. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుందని నమ్మాలి. సమస్యలను అవకాశాలుగా మార్చుకునే ప్రయత్నం చేయాలి. మంచి ఆలోచన విధానం మన ఆలోచనను, భావోద్వేగాలను, ప్రవర్తనను ప్రభావితం చేస్తుంది. మంచిగా ఆలోచించే వ్యక్తులు జీవితంలో ఎదురయ్యే సవాళ్లను సులభంగా అధిగమిస్తారు. ప్రతిరోజు ఉదయం లేచినప్పుడు మనసులో మంచి ఆలోచనలు నింపుకోవాలి. నేను నా జీవితాన్ని ప్రేమిస్తున్నాను, నేను నా లక్ష్యాలను సాధిస్తాను వంటి మంచి వాక్యాలను పదే పదే చెప్పుకోవాలి. పెద్ద పనులను చిన్న చిన్న భాగాలుగా విడగొడితే వాటిని సులభంగా పూర్తి చేయవచ్చు. ఒకేసారి పెద్ద పని చేయడానికి ప్రయత్నిస్తే ఒత్తిడి, ఆందోళన పెరుగుతాయి. పనులను ఏది ముఖ్యమో ఆ ఆధారంగా విభజించుకోవాలి. ముఖ్యమైన పనులను ముందుగా పూర్తి చేయాలి. తక్కువ ముఖ్యమైన పనులను తర్వాత చేయొచ్చు. సమయాన్ని సరిగ్గా వినియోగించుకోవడం నేర్చుకోవాలి. సమయాన్ని వృధా చేసే అలవాట్లను మానుకోవాలి. హాబీలు మన జీవితానికి కొత్త అర్థాన్ని ఇస్తాయి. మనకు ఇష్టమైన హాబీలలో పాల్గొనడం వల్ల మనసుకు, శరీరానికి విశ్రాంతి లభిస్తుంది. అంతేకాకుండా హాబీలు మన సృజనాత్మకతను, నైపుణ్యాలు పెంపొందిస్తాయి. చిత్రలేఖనం, సంగీతం, నృత్యం, తోట పని, వంట వంటివి కొన్ని ప్రముఖ హాబీలు. మనకు నచ్చిన ఏదైనా హాబీని ఎంచుకుని దానిలో మన సమయాన్ని, శక్తిని పెడితే మంచిది. హాబీలు మన జీవితంలో ఆనందాన్ని, ఉత్సాహాన్ని నింపుతాయి. అంతేకాకుండా కొత్త వ్యక్తులను కలవడానికి, కొత్త ప్రదేశాలను చూడటానికి హాబీలు సహాయపడతాయి.
ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీ ఆలోచనలను కామెంట్ సెక్షన్లో రాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. డబ్బు పెరుగుదల, ఆరోగ్య సృష్టి గురించి ఇంకా ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీక్షించినందుకు ధన్యవాదాలు.